Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చూపించే రెసిపీ బ్రెడ్ ఆలు చీజ్ స్వీట్ కార్న్ శాండ్విచ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బేకరీ స్టైల్లో, నా స్టైల్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే బయట అనేది అస్సలు వెళ్ళరు. మొక్కజొన్న గిన్నెలు కొన్ని ఒక మూడు స్పూన్లు, క్యాప్సికమ్ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్నగా ఒక రెండు మూడు ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయను పొట్టు తీసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆలుని ఒక ఆలుగడ్డని ఉడికించి పైన పొట్టు తీసి పెట్టుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర తగినంత, జీలకర్ర, పసుపు, నూనె తగినంత. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది కొద్దిగా వేడెక్కి నూనెలో అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ అనేది చిన్నగానే పెట్టుకోండి, ఎందుకంటే పెద్దగా పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, మొక్కజొన్న గింజలు అన్నిటినీ ఒక ఒకటి వేసిన తర్వాత ఒకటి వేస్తూ ఇలా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. మొక్కజొన్న గింజలు కూడా వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఫ్రై, ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర తగినంత వేసుకోవాలి. ఆలుగ ఆలు ముక్కలను ఆలుని ఉడికించిన ఆలుని ఇలా తురుముకొని స్టవ్ ఆన్ చేసుకున్న గిన్నెలో ఆలు తురుముని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, చిన్న స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని తగ్గట్టు, అంటే మీ రుచికి తగ్గట్టుగా కారం, ఉప్పు ఏవైనా గరం మసాలా అయినా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. తర్వాత యాలకులు, దాల్చిన చెక్క, సాజీర, లవంగాలు అన్నీ ఒక నాలుగు నాలుగు వేసి మిక్సీ పట్టిన పొడిని కొద్దిగా వేసుకోవాలి. గరం మసాలా అనేది వే పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని పక్కన స్టవ్ అనేది ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. తర్వాత గ్రీన్ చట్నీకి పుదీనా తగినంత, పుదీనా కొత్తిమీర తగినంత, అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మిక్సీ జార్లోకి పుదీనా, కొత్తిమీర, పుదీనా ఎంత వేస్తామో కొత్తిమీర కూడా అంతే వేసుకోవాలి. నీళ్ళలో కడిగి తీసేసుకుని వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. కొన్ని పల్లీలను ఫ్రై చేసి కొద్దిగా వేయించిన పల్లీలను వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసం అనేది కొద్దిగా వేసుకోండి. మీ టేస్ట్ని తగ్గట్టు గింజలు తీసేసి రసాన్ని మిక్సీ జార్లో నిమ్మరసం అనేది వేసుకోండి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. వేసుకొని కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసామా లేదా అన్నట్టుగా ఒక రెండు మూడు స్పూన్లు మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేస్తే చట్నీ అనేది పల్చగా, గ్రీన్ చట్నీ అనేది పల్చగా అవుతుంది. కొద్దిగా నీళ్ళని వేస్తే చిక్కగా అవుతుంది. గ్రీన్ చట్నీ అనేది రెడీ అయింది. తర్వాత ఐబెల్ శాండ్విచ్ మేకర్ని నేను తీసుకున్నాను. స్విచ్ అనేది ఆన్ చేసి ఇలాగా రెండు అనేది ఎరుపుది ఆకుపచ్చది లైట్లు అనేది వెలుగుతాయి. ప్రీహీట్ చేసుకోవాలి. మనం ఓవెన్ ఎలాగా ప్రీహీట్ చేసుకుంటామో శాండ్విచ్ మేకర్ని కూడా ప్రీహీట్ చేసుకోవాలి. బ్రెడ్ మీద ఒకవైపు నెయ్యిని కానీ నూనెని కానీ రాసి మనం చేసిన స్వీట్ కార్న్ ఆలు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇంకొక బ్రెడ్ మీద గ్రీన్ చట్నీ ఇలాగా రుద్దేసుకొని రుద్దే రుద్ మొత్తం బ్రెడ్కి మొత్తం అంటే విధంగా వేసుకొని ఇలాగ ఉల్టాగా పెట్టి బ్రెడ్ ఆ బ్రెడ్ మీద వేసుకోవాలి. మీరు కావాలంటే మొజరిల్లా చీజ్ అనేది చీజ్తో కూడా చూపిస్తాను చూడండి. మొజరిల్లా చీజ్ అనేది ఒక దాని మీద ఇలాగ తురిమి పెట్టుకున్నాను. ఇలాగ స్టఫింగ్ అనేది పెట్టుకున్న తర్వాత కిందంగా బటర్ పేపర్ పెట్టి శాండ్విచ్ మేకర్లో ఇలా రెండు బ్రెడ్ ముక్కలను ఇలాగ పెట్టిన తర్వాత శాండ్విచ్ మేకర్ అనేది వేడెక్కిన తర్వాత మనం అలాగే బటర్ పేపర్తో సహా ఇలాగ బ్రెడ్ని పెట్టి ఇలాగా మూత పెడితే బ్రెడ్ అనేది బాగా ఎరుపు రంగులోకి వచ్చి క్రిస్పీగా చాలా క్రంచీగా వస్తుంది. చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి నా స్టైల్, మీరు ఒకవేళ శాండ్విచ్ మేకర్ లేకపోతే స్టవ్ మీద కూడా ఒక ప్యాన్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోయినా కానీ కింద నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కూడా ఇలా బ్రెడ్ని కాల్చుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇష్టం అయితే ఇలాగా శాండ్విచ్ మేకర్లో పెడితే ఇలా లైన్స్ అనేది వస్తున్నాయి కాబట్టి బ్రెడ్ అనేది బేకరీ స్టైల్లో ఉంటుంది.